రాష్ట్ర ప్రభుత్వము యొక్క ఆర్థిక నిర్వహణ రోజు రోజుకు తీసికట్టు నామం బొట్టు చందంగా మారుతూ ఉన్నది. కొత్తగా ఏర్పడ్డటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏదైతే రాష్ట్రం ఏర్పడితే న్యాయం జరుగుతుందని చెప్పి భావించినటువంటి వర్గాలు క్రమేణా ప్రభుత్వం యొక్క పనితీరు వల్ల నిరాశ చెందుతూ ఉన్నారు. కొత్త రాష్ట్రంలో కొత్త ప్రభుత్వము గొప్పలకు పోయి లక్ష ఆరు వందల కోట్ల బడ్జెట్ అయితే ప్రవేశపెట్టింది. కానీ పులిని చూసి నక్క వాతం పెట్టుకున్న చందంగా మన ప్రభుత్వం వ్యవహరించింది. అసలు మనకు రాష్ట్రానికి వచ్చేటువంటి ఆదాయ వనరులు ఏమాత్రం కూడా పరిగణలోకి తీసుకోకుండా లక్ష కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టి అది పది మాసాల కోసమే ప్రణాళిక వ్యయం కింద నలభై ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టి అభివృద్ధి చేస్తామని చెప్పేటువంటి ప్రభుత్వము బడ్జెట్కు కసరత్తు అయితే ఆరు మాసాలు పట్టింది. తీరా చూస్తే ఇంకా మూడు నెలల సమయం మాత్రమే మిగిలింది. ఇప్పటి వరకు అంటే ఈ ఏడు నెలల్లో ఈ ప్రభుత్వం పెట్టిన ఖర్చు పరిశీలిస్తే ప్రణాళికేతర వ్యయం మాత్రం కళ్ళెం లేని గుర్రంగా పరుగెత్తుతుంది. ప్రణాళిక వ్యయం మాత్రం నత్త నడక నడుస్తుంది. అంటే ప్రణాళికేతర వ్యయం అంటే జీతాలు, పెన్షన్లు వగైరా వగైరా. ప్రణాళికకు సంబంధించినటువంటి ఖర్చు మాత్రమే అభివృద్ధి, ఆస్తుల పెంపకము. అటువంటి ప్రణాళిక వ్యయమే పూర్తిగా ఈరోజు నత్తనడక నడుస్తుంది. ఆ ఖర్చు పెట్టినటువంటి ప్రణాళిక వ్యయంలో కూడా ఆస్తుల కల్పన కోసం వినియోగించింది నామ మాత్రమే. ఎందుకంటే ఏడు నెలల్లో దాదాపు ముప్పై ఐదు వేల కోట్లు ఖర్చు జరిగితే ఇరవై ఐదు వేల కోట్లు ప్రణాళికేతర వ్యయం కిందనే ఖర్చు చేయడం జరిగింది. పదివేల కోట్లు మాత్రమే ప్రణాళిక వ్యయం కింద, అంటే నలభై ఎనిమిది వేల కోట్లలో ఖర్చు పెట్టింది పదివేల కోట్లు మాత్రమే ఈ ఏడు నెలల్లో. ఈ పదివేల కోట్లలో కూడా ఆస్తుల కల్పన కోసం పెట్టిన ఖర్చు మూడు వేల కోట్లు మాత్రమే. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ప్రభుత్వం ఏ దిశలో పయనిస్తున్నదో. పెట్టినటువంటి ముప్పై ఐదు వేల కోట్ల ఖర్చులో ఇరవై ఐదు వేల కోట్లు ప్రణాళికేతర వ్యయమైతే పదివేల కోట్లు ప్రణాళిక వ్యయం, అందులో ఆస్తుల కల్పనకు సంబంధించి మూడు వేల కోట్లు మాత్రమే. అంటే ఇంకా మూడు మాసాలు ఉంది. మూడు మాసాల్లో ప్రణాళిక వ్యయం కింద ముప్పై ఎనిమిది వేల కోట్లు ఖర్చు జరగాల్సిన అవసరం ఉంది. ఇది ఆచరణలో సాధ్యమేనా అని అందరికీ అనుమానాలు కలుగుతున్నాయి. ఈ లెక్కన చూస్తే మార్చ్ ముప్పై ఒకటి తేదీ వరకు వస్తే మహా అంటే ఇరవై ఐదు వేల కోట్లకు మించి ప్రణాళిక వ్యయం కింద ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి లేదు, అవకాశాలే లేవు. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఆస్తుల కల్పనలో భాగంగా ఈ ప్రభుత్వం ప్రాధాన్యత రూపకంగా ప్రకటించినటువంటి కార్యక్రమాలు ఇంటింటికి నీరు, తాగునీరు, వచ్చే నాలుగు సంవత్సరాల్లో ప్రతి ఇంటికి తాగునీళ్లు నల్ల కనెక్షన్ ఇవ్వకపోతే ఓట్లు అడగమని చెప్పినటువంటి ప్రభుత్వం. అదే రకంగా వాటర్ గ్రిడ్ కేటీఆర్ గారి నేతృత్వంలో ఉన్నటువంటి ఈ యొక్క కార్యక్రమం, మిషన్ కాకతీయ పేరు మీద చెరువుల పునరుద్ధరణ కార్యక్రమం, గ్రామీణ ప్రాంతాల్లో రోడ్స్ అండ్ బిల్డింగ్స్ రహదారులు, పాఠశాలల నిర్మాణము, ఆసుపత్రులు, ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ కింద హాస్టళ్ల నిర్మాణము, భవనాల నిర్మాణము, ఇవన్నీ చూస్తూ ఉంటే అసలు ప్రభుత్వం పనితీరు బండి ముందుకు గుర్రం వెనుక చందంగా ఉంది. ఇంకా ఆశ్చర్యకరం ఏంటంటే బడ్జెట్లో శాసనసభ్యులకు ఈ పది మాసాల కూడా కోటి రూపాయలు బడ్జెట్లో కేటాయించడం జరిగింది. ఇంతవరకు శాసనసభ్యులు కూడా అభివృద్ధి పనుల కింద ఒక్క రూపాయి కూడా విడుదల కాలేదు. ఏ నిధులు, నియామకాలు, నీళ్ల కోసమైతే మనం పోరాడి తెలంగాణ సాధించుకున్నామో, మరి నీళ్ల విషయానికి వచ్చేసరికి చెరువుల పునరుద్ధరణ, వాటర్ గ్రిడ్ ఇంకా సర్వేల రూపకంలో, పరిశీలనలోనే, అంచనాలలోనే కాగితాలకే పరిమితం అవుతుంది. మిగతా Pranahita Chevella irrigation projects Kalwakurthy, Bhima, Nettempadu, Koila Sagar, mid Maneru, Yellampalli ఇవన్నీ సాగునీటి ప్రాజెక్టులు పనులు పూర్తిగా స్తంభించిపోయినాయి, నత్తనడక నడుస్తూ ఉన్నాయి. దాదాపు ఏడు వేల కోట్ల రూపాయలు ఈ సాగునీటి ప్రాజెక్టు కోసం బడ్జెట్లో కేటాయిస్తే మరి ఏడు వేల కోట్లు ఖర్చు ఈ ప్రభుత్వం రాబో మూడు మాసాల్లో ఏ విధంగా చేస్తుందో చెప్పే పరిస్థితి లేదు.